అంతర్గాం మండలం సిడిపిఓ అలేఖ్య పటేల్ ఆదేశానుసారం మోడల్ అంగన్వాడీ కేంద్రంలో మండల్ లెవెల్ తల్లిపాల వారోత్సవాలను నిర్వహించారు. సందర్భంగా ముఖ్య అతిథిగా అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ మాట్లాడుతూ గర్భిణీలు, బాలింతలు వారికి పుట్టినటువంటి పుట్టబోయే పిల్లల కోసం ఆకుకూరలు, పప్పులు, పాలు సంబంధిత ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం ప్రతిరోజు తప్పకుండా తీసుకోవాలని, గర్భిణీలు ప్రసవం ప్రభుత్వ ఆసుపత్రిలోనే కావాలని, మీకోసం ప్రభుత్వ ఆసుపత్రుల ప్రభుత్వ డాక్టర్లు నిరంతరం పనిచేస్తూ ఉంటారని, అలాగే మీ ఊరిలోకి ప్రతిరోజు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వచ్చి మీరు ప్రతిరోజు సరైన ఆహారం తీసుకుంటున్నారా లేదా, సరిగా క్రమం తప్పకుండా మందులను వాడుతున్నారా లేదా అనేది మీ ఇంటి వద్దకు వచ్చి చూసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. కనుక ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆసుపత్రిలోనే ప్రసవం కావాలని, బిడ్డకు తల్లికి సురక్షితమని, ప్రైవేట్ హాస్పిటల్ వద్దు, ప్రభుత్వ హాస్పిటల్ ముద్దు అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని సందర్భంగా తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వము చాలా ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు నెలకొల్పుతున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండేలా రూరల్ ఏరియాస్లో కూడా హాస్పిటల్స్ నెలకొల్పినారు. ముఖ్యంగా మన పెద్దపల్లి జిల్లాలో రాష్ట్రంలోనే మంచి చాలా చక్కగా ఆసుపత్రులు నిర్వహిస్తున్నారని రిపోర్ట్స్ ఉన్నాయి. దీనికి సహకరిస్తున్న డాక్టర్స్ అందరికీ ఈ సందర్భంగా మనందరము కృతజ్ఞతలు తెలియజేయాలి. ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు ప్రతిరోజు మీరు పేపర్లో చూస్తారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, దాదాపు ప్రతిరోజు ఎక్కడనో మారుమూల ప్రాంతాలలో వెళ్ళి హాస్పిటల్స్ ఇన్స్పెక్షన్ చేయడము, డాక్టర్స్కు సూచనలు ఇవ్వడము, తర్వాత ఏమేమన్నా సదుపాయాలు తక్కువ ఉంటే కూడా వాటి గురించి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రులలో ఈ కామన్ పీపుల్కు కూడా సర్వీసెస్ ఉండేలా ప్రయత్నం చేస్తున్న మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంటే ప్రభుత్వము అంత మంచి దవాఖానలు కట్టించిండ్రు, అవి మనం సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా డెలివరీస్ విషయానికి వచ్చేసరికి నేను గతంలో కలెక్టర్ గారి పిఏగా పనిచేసినప్పుడు చూసాను, రాష్ట్రంలో కాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఈ డెలివరీస్ విషయం కానీ ట్రీట్మెంట్ విషయం కానీ మనది టాప్ ఉండే. అంటే అట్లా తీసుకురావడానికి మన జిల్లా కలెక్టర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు, 3 లక్షల వరకు ప్రభుత్వ హాస్పిటల్స్ పక్క పెట్టి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మన ఆర్థికంగా స్తోమతకు మించి కూడా ఖర్చులు పెట్టుకొని చేసుకుంటున్నారు. అట్లా వెళ్ళడానికి మీరు అవకాశం ఇవ్వకండి, ప్రిఫరెన్స్ చేయకండి. ప్రభుత్వ హాస్పిటల్లో మాత్రమే మీరు డెలివరీ గురించి ప్లాన్ చేసుకోవాలమ్మా.
ఇంకా ఈ కార్యక్రమంలో మండల్ లెవెల్ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు, గర్భిణీలు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.